శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. అనేక విషయాలు మనం తెలిసినా ఆచరించలేకపోతాం. ఆ ఆచరించడానికి కావలసిన మనోధైర్యాన్ని, ఆ మనసులో ఉన్న నిలకడని మనం ఈ సాధన ద్వారా సమకూర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రోజుకు ఒక శ్లోకా చొప్పున పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం వివరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు 9వ అధ్యాయం 31వ శ్లోకాన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పరమగుహ్య యోగంలో పరమాత్ముడు ఏం చెప్తూ ఉన్నారంటే, అనేక స్థితుల్లో పరమాత్ముని దర్శించవచ్చు, విరాట్ స్వరూపంగా నన్ను చూడవచ్చు, సాక్షిగా నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, భక్తుడికి కనిపిస్తాను, అలాగే శ్రద్ధా విశ్వాసం కలిగిన దుర్మార్గుడైనప్పటికీ కూడా అతనికి కూడా నేను చేయగలిగినంత సహాయం కానీ అతన్ని కూడా భక్తుడుగానే నేను పరిగణిస్తాను అని చెప్తూ ఉన్నారు నిన్న. అలాంటిది మరి ఈ రోజు ఇంకొక ప్రశ్న మనందరికీ రావచ్చు. సరే, పరమాత్ముడు అందరినీ సమానంగా చూస్తాడు కాబట్టి మంచివాడినైనా చెడ్డవాడినైనా సమానంగా చూస్తాడు. చెడ్డవాడిని ఉద్ధరించడానికి అతన్ని కూడా మంచివాడుగానే అతనికి మంచి మార్గంలో పెట్టడానికి చూస్తూ ఉంటాడు కదా. మరి ఈ ఒకసారి భక్తి వచ్చిన తర్వాత అతనికి పరిపూర్ణంగా భక్తి పట్ల విశ్వాసం ఉంటుందా? అంటే భగవంతుడంటే విశ్వాసం కలుగుతుందా? ఇది శాశ్వతంగా ఉండే మార్గం ఏమన్నా ఉందా? శాశ్వతంగా ఉండాలంటే ఏం చెయ్యాలి? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇవన్నీ ఈ రోజు శ్లోకాల్లో మనం వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
క్షిప్రం భవతి ధర్మ్యాత్మా శాశ్వతం చ నిగచ్చతి కౌంతేయ ప్రతిజానాహి నమే భక్తాః ప్రణశ్యంతి.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? కౌంతేయ, అతడు శీఘ్రముగా దుర్మార్గుడు ధర్మాత్ముడగును, శాశ్వతముగా పరమశాంతిని పొందును. నా భక్తుడైన వాడు ఎన్నడూ నష్టమునకు గురికాడు అను విషయమును నిశ్చయంగా ఎరుంగుము అంటున్నారు. అతడు అనే ఒక మాట చెప్పారు. అంటే ఎంతటి దుర్మార్గుడైనప్పటికీ కూడా నిజమైన భక్తి విశ్వాసాలతో కనుక పరమాత్ముని చేరుకోవాలనే ప్రయత్నం చేస్తే అతడు ఎన్నడూ నశించడు.
అంటే ఇప్పుడు మనందరం ఏం ఆలోచించాలి? మనందరం భక్తులు అనుకుంటాం. అంటే నిజమైన భక్తి ఎలా ఉంటుందో అన్నది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి మనిషి మంచి చెడుతో కలిసి ఉంటాడు. కానీ దైవం వైపుకు ప్రయాణం చేసేవాడు చెడు లక్షణాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వదిలేసుకుంటూ మంచి వైపుకు అడుగులు వేస్తూ వెళ్తాడు. ఆ మంచి వైపు అడుగులు వేసేటప్పుడు తనలో ఉన్న ప్రతి గుణాన్ని ఎదిరికిస్తూ అది వద్దు అని చెప్పి దాని పట్ల విరక్తిని ప్రకటిస్తూ ఉంటాడు. అందుకనే దుర్మార్గుడు అంటే మీరు ఎక్కడో ఎవరినో ఊహించుకోకండి, మీలో కూడా చాలా అనవసరమైన గుణాలు ఉంటాయి. మిమ్మల్ని మీరు బాధ పెట్టుకునే గుణాలు ఉంటాయి. అంటే మీ లోపల ఉన్న దైవాన్ని తెలుసుకోలేని గుణమే కదా మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంటున్నా, ఇది కూడా వదిలేయాలి. అలాంటి స్థితిలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అందుకని నిజమైన భక్తి మీద ఆ రుచి ఎరిగిన వారు ఎన్నడూ కూడా వేరొకదాన్ని కోరుకోరట. అందుకనే ఏం కోరికలు ఉండవండి. ఏం కావాలి? కృష్ణ. డబ్బు కావాలా? కృష్ణుడు కావాలా? కృష్ణ. కీర్తి కావాలా? కృష్ణుడు కావాలా? కృష్ణ. భోగం కావాలా? కృష్ణుడు కావాలా? కృష్ణ. జ్ఞానం కావాలా? కృష్ణుడు కావాలా? జ్ఞానం కృష్ణుడికి దగ్గరగా తీసుకువెళ్తే ఏదైతే నాకు కృష్ణుడే కావాలి. సో ఈ అన్నిటికీ కృష్ణుడే కావాలి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మీకు బిల్వమంగళి కథ ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. మీ అందరికీ తెలిసిన కథయే, కానీ మళ్ళీ ఒకసారి. రామదాసు అనే ఒక చక్కటి బ్రాహ్మణ కుటుంబంలో ఆ బ్రాహ్మణుడికి పుట్టాడనమాట బిల్వమంగళుడు. చాలా మంచివాడు, సాధు స్వభావం కలిగిన వాడు. తండ్రి దగ్గర చాలా విషయాలను నేర్చుకున్నాడు కూడా. అయితే తండ్రి మరణించిన తర్వాత చెడు స్నేహాలు పడతాడు. ఆ చెడు స్నేహాలు అలవాటైపోయి చింతామణి అనే ఒక ఆ స్నేహితురాలని, ఈ రోజుల్లో చెప్పుకోవాలి అంటే చక్కటి స్నేహితురాలని ఏర్పరచుకున్నాడు అనమాట. సో ఆ స్నేహితురాలంటే అతనికి చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఆమెను వదిలి ఉండలేనంత. అయితే ఇతను వెళ్ళే ఆ రోజు తండ్రి శ్రాద్ధం పెట్టాలి, అన్ని తెస్తాడు, శ్రాద్ధం పెడతాడు, అందరూ చెప్తారనమాట. ఈ రోజు కూడా ఇలాగా అంటే స్నేహితురాలు ఇన్ the sense ఒక వేశ్య అని అర్థం. సో ఒక శారీరక సుఖముతో ఆమె యొక్క శరీరానికి కట్టుబడిపోయిన వ్యక్తి ఇతను బిల్వమంగళు. సో వెళ్ళకూడదు అన్న ఎవరేం చెప్పినా వినకుండా బయలుదేరుతాడు. బయలుదేరినప్పుడు బాగా వర్షం వస్తుంది. అతను నది దాటి ఆమె ఇంటికి వెళ్ళాలి. అక్కడ ఉన్న పడవల వాడికి బాగా డబ్బులు ఇస్తానంటాడు. కానీ ప్రాణం కన్నా డబ్బు ఎవరికండి ముఖ్యం? సో ప్రాణభీతితో అక్కడ ఎవ్వరూ పడవ వేయనంటారు.
నది పొంగుతూ ఉంటుంది. అయినా సరే బిల్వమంగళ ఏం చేస్తాడు? దూకేస్తాడు. దూకేస్తే ఆ నదిలో కొట్టుకుపోతూ ఉంటే కుళ్ళిపోయిన ఒక స్త్రీ శవం వస్తూ ఉంటే ఆ శవాన్ని పట్టుకుని పరిగెడుతూ నది దాటుతాడు. అలా దాటిన తర్వాత ఆ వర్షంలో కొట్టుకుంటూ పాక్కుంటూ ఒళ్ళంతా నిండా రక్తము బాధలో ఉండి ఆ స్త్రీ ఇంటికి వెళ్తాడనమాట. చింతామణి ఇంటికి వెళ్తాడు. చింతామణి తలుపులేసుకుని ఉంటుంది. బాగా వర్షం అలా వస్తుంటే ఆ వేసుకుంటే ఆ లోపలికి ఆమె పిలిచినా పలకట్లేదని చెప్పి ఆ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే అక్కడ ఒక తాచు పాము తోక కనిపిస్తుంది. అది పైకి పాకుతూ ఉంటుంది. అది పరమాత్ముడు కృపయో ఇతన్ని కరవలేదో ఏమో తెలియదు, ఆ తోక పట్టుకుని పైకి ఎక్కేస్తాడండి. ఎక్కి లోపలికి వెళ్ళిపోయి చింతామణిని నిద్రలేపుతాడు. చింతామణి ఒక్కసారి ఉలిక్కిపడి లేచి చాలా ఆశ్చర్యపోతుంది. ఇంత ప్రళయం వస్తూ వర్షం వస్తూ బీభత్సంగా ఉన్న ఇంత అర్ధరాత్రి పూట నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, అది కూడా తలుపు వేసి ఉంది కదా అంటే తను నేను నిన్ను వదిలి ఉండలేకపోయాను, అందుకే ఇలా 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 వచ్చాను. అప్పుడు చింతామణికి చాలా కోపం వస్తుంది. నువ్వు బ్రాహ్మణ పుట్టుక పుట్టావు, ఒక స్త్రీ కోసం ఈ సుఖము కోసం నువ్వు ఇంత దూరం ఇలా పరిగెట్టుకుంటూ వచ్చావా, నువ్వు మనిషివేనా అంటూ తన శరీరం కోసమే కదా నువ్వు చూస్తున్నావు, ఇది ఎముకలతో కూడింది అని కోపంతో అతని మీద చాలా విరక్తితో చికాకుతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి అతను చేసిన నీచ అంటే తను కోరుకున్నది ఏది అయినా సహజమైనదే అయినా అసహజ స్థితిలో నువ్వు అంత బలహీన పడిపోయావా అనే స్పృహ కలిగించేలాగా చింతామణి చాలా కటువుగా మాట్లాడుతుంది. అప్పుడు బిల్వమంగళకి సిగ్గు వస్తుంది. చింతామణి కాళ్ళ మీద పడి, తల్లి నన్ను క్షమించు, ఎన్నడూ ఇంక ఎప్పుడు కూడా ఏ స్త్రీని ఇటువంటి ఆ దృష్టితో చూడను, ఆ కృష్ణ పరమాత్ముడు లీల రచించాడు, నాకు జ్ఞానం వచ్చింది, సర్వము కృష్ణమయమే అనుకుంటూ కృష్ణ లీలలు పాడుకుంటూ బయటకు వచ్చేస్తాడు. బయట ప్రయాణం చేస్తూ ఉంటాడు. కానీ మనిషి యొక్క మనసులోని కోరిక ఎంత ఉంటుంది అంటే, అది ఎంత బలహీనం చేస్తుంది అంటే, ఎంత భక్తి ఉన్నా మనల్ని మాయ చేస్తూ ఉంటుంది. సో ఇతను కృష్ణ భక్తి పాడుకుంటూ ఊర్లు ఊర్లు తిరుగుతూ ఉంటే ఒక ఊరికి వెళ్తాడు. అక్కడ ఒక స్త్రీ చాలా అందంగా ఉంటుంది. ఆమెని పొందాలని ఇతని తెలియకుండానే మనసులో కోరిక వచ్చేస్తుంది. చాలా ఇంకా ఏం చెప్పినా అతను ఉండలేకపోయే స్థితికి వచ్చేస్తాడు. వెళ్ళి ఆ ఇల్లు తలుపు కొట్టంగానే యజమాని బయటకు వస్తాడు. యజమాని రాగానే తన గురించి అంతా చెప్పి, అయ్యా ఒక్కసారి మీ భార్యను చూస్తాను, ఆమెను చూసి నేను తృప్తి పొందుతాను, నీ భార్యను బయటికి పిలువు అని.
ఈ యజమాని అతను గాథంతా విన్నాడు కదా, సరేలే చూస్తే అతను ఏమైనా తృప్తి పడతాడేమో అని చెప్పి చూడడం మాత్రాన ఏమవుతుంది అని యజమాని భార్యను తీసుకురావడానికి వెళ్తాడు. బిల్వమంగళని కలల్లో అనేక కలలు, అంటే ఆ స్త్రీ పట్ల తనకున్న వ్యామోహంతో అనేక ఆలోచనలు ఏర్పడిపోతూ ఉంటాయి. అప్పుడు సడన్ గా కృష్ణనామం గుర్తొస్తుంది. చాలా బాధ అనిపిస్తుంది. అరే చింతామణి దగ్గర అలాగే చేశాను, మళ్ళీ నన్ను ఈ కోరిక, ఈ స్త్రీ వ్యామోహం నన్ను ఎంతలాగా భయపెట్టేస్తుందని గబగబా అక్కడికి వెళ్ళి అక్కడ తుమ్మ ముళ్ళులు రెండు తీసుకొని, ఈ కళ్ళు చూడడం వల్లే కదా కోరిక కళ్ళు, అసలు ఈ కళ్ళే లేకపోతేనో, ఏదైతే ఆ శాశ్వతమైన అందాన్ని చూసి నేను శాశ్వతమైన నా కృష్ణుని వదిలేస్తున్నా కదా అని చెప్పి ఆ ముళ్ళతో తన కళ్ళను పొడి చేసుకుంటాడు, గుడ్డివాడైపోతాడు. ఆ యజమాని ఆ భార్య బయటికి రాగానే చూసి చాలా బాధపడతాడు, కానీ ఏం చేయలేరు. కానీ బిల్వమంగడు చాలా ఆనందంతో కళ్ళంట రక్తం కారుతూ ఉన్నా హరే కృష్ణ అనుకుంటూ ఆనందంతో నృత్యం చేస్తూ ఉంటాడు. ఇక నేను ఈ వ్యామోహం నుండి బయటపడ్డాను, ఈ ఏదైతే లోకం కనిపిస్తూ ఉందో, ఏ సుందర వ్యామోహం నన్ను నా కృష్ణుడి నుండి దూరం చేస్తుందో ఆ సుందర వ్యామోహాన్ని నేను చూడకుండా నా కళ్ళు సదా కృష్ణుని వైపుకే చూసేలాగా నాకు ఇటువంటి గతి ఇచ్చావు కృష్ణ అనే ఆనందంతో చిందులు వేస్తూ ఉంటాడు. ఈ యజమాని ఆ భార్య ఆశ్చర్యపోయి అతని భక్తికి నమస్కరించారు, కానీ ఏం చేయలేరు. అక్కడ పాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. శరీరంలో సత్తువ ఉండదు, బట్టలు ఉండవు, అంత లీలమైపోతూ ఉంటాడు. అయితే ఒకరోజు అలా కూర్చుని చెట్టు కింద కూర్చొని నీరసపడుతూ కృష్ణుని పాటలు పాడుతూ ఉంటాడు. అప్పుడు పైనున్న కృష్ణ పరమాత్ముడికి చాలా ప్రేమ కలుగుతుంది బిల్వమంగళ మీద. లోకంలో ఎన్నో అందాలున్నాయి, అన్నిటినీ వదిలి నా కోసం తన కళ్ళను కూడా వదిలేసుకున్నాడు. అంతట భక్తి ఎవరికి ఉంటుంది? అలాంటి భక్తుడే కదా నా స్నేహితుడు. మీకు గుర్తుండాలి. ఏ ఏ ఏ శ్లోకంలో చెప్పారు కృష్ణ పరమాత్ముడు? 29వ శ్లోకం అనుకుంటాను, అవునా? ఎవరైతే నన్ను భక్తిగా ప్రేమిస్తారో అతనే నా స్నేహితుడని. అందుకని ఈ బిల్వమంగళుడు స్నేహితుడు రూపంలో బాలకృష్ణుడిగా వస్తాడు. వచ్చి అతనికి దాహం వేస్తూ ఉంటుంది, మంచినీళ్ళు ఇస్తాడు. మధుర స్వరంతో మాట్లాడిన కృష్ణ పరమాత్మని యొక్క మాటలు విని బిల్వమంగళకి చాలా ఆనందం కలుగుతుంది. ఆ మాటలే వినిపిస్తూ ఉంటాయి. మంచినీళ్ళు తాగుతాడు. ఏ నీకెవరూ లేరా అని అడుగుతాడు. అంటే నాకెవరూ లేరయ్యా అని అంటే, సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు, రోజు నీకు కావాల్సిన ఆహారం నీళ్లు నేను తెచ్చిస్తాను అంటాడు. సరే కానీ నువ్వెక్కడుంటావు అంటే ఈ పక్కనే ఎక్కడో ఉంటాను అంటాడు. నీ పేరంటే ఎవరెలా పిలిస్తే అలా పలుకుతాను అని అంటాడు అనమాట. వెళ్ళిపోతాడు. బిల్లమ మంగళుడు ఆహారం తీసుకుని ఆ నీళ్లు తాగిన తర్వాత కృష్ణుడి యొక్క ఆ పిల్లవాడి మాటలే వినిపిస్తూ ఉంటాయి, ఇంక వేరొక మాట వినిపించదు. ఆయన సామాన్యుడా? కృష్ణుని యొక్క మాట విన్న తర్వాత ఇంకొక మాట మధురంగా అనిపిస్తుందా అండి? మధురాధిపతి ఆయన. సో ఏంటి అని బిల్వమంగళకి బాధ కలుగుతుంది. అరే, స్త్రీ వ్యామోహం నుండి దాటాను, కానీ ఈ పిల్లవాడిని మాటల వ్యామోహం నుండి దాటలేకపోతున్నానే, నేను కృష్ణ అనలేకపోతున్నానే, ఆ పిల్లవాడి మాటలే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని దిగులు పడుతూ ఉంటాడు. అప్పుడు బాలకృష్ణ రూపంలో కృష్ణ పరమాత్ముడు వచ్చి, సరే అయితే నువ్వు బాధపడుతున్నావు కదా, నువ్వు బృందావనం వెళ్తావా అంటాడు. నేను బృందావనం వెళ్తాను కానీ నాకు కళ్ళు కనిపించవు కదా, ఎలా వెళ్తాను అంటే, సరే అయితే నేనే తీసుకువెళ్తాను రా అని చెప్పి ఒక కర్రకి చివర ఆయన కృష్ణ పరమాత్ముడు పట్టుకుని ఇంకొక కర్ర చివర బిల్వమంగళని పట్టుకొని బృందావనం తీసుకెళ్తాడు. ఇదిగో నువ్వు వచ్చేసావు, ఇక నీ కృష్ణుడు ఇక్కడ ఉంటాడు, వెతుక్కో అని చెప్పేసి ఆ కర్రను వదిలేసి వెళ్ళిపోదామని అంటాడు. అప్పటి వరకు ఆ బాలుడెవరో ఇంకా గ్రహించలేని బిల్వమంగళుడికి విపరీతమైన ఆనందం కలుగుతుంది. తన మనోచక్షువ ద్వారా, జ్ఞాన చక్షువు ద్వారా ఏదైతే ఈ కర్ర పట్టుకున్నారో ఆ కృష్ణుని యొక్క చైతన్యం ద్వారా అతనికి తెలుస్తుంది వచ్చింది కృష్ణ పరమాత్ముడే అని. ఇంకా వదిలేస్తారా అండి చెప్పండి? ఇంతకాలం పడి తాపత్రయపడుతూ ఉంటే దొరికిన కృష్ణుడిని ఎవరైనా వదిలేస్తారా? గట్టిగా పట్టేసుకుని నేను కృష్ణ పరమాత్ముడు అంటాడు, నువ్వు నన్ను పట్టుకోగలవా? నేను పట్టుకోలే, నేను వెళ్ళిపోతాను, నువ్వు వదిలే, నువ్వు బృందావనం అడిగావు, నేను బృందావనం తీసుకొచ్చాను, నువ్వు నన్ను వదిలే అంటాడు. అప్పుడేనంటాడు, అయ్యా ఎక్కడెక్కడో ఏదేదో వదిలేసుకున్నాను, అన్నిటినీ దాటి ఇక్కడికి తీసుకొచ్చావు, ఇప్పుడు నిన్ను వదిలేస్తానా? నా చెయ్యి దాటి వెళ్ళగలవు కానీ నా మనస్సును దాటి వెళ్ళగలవా? నీకు అంత శక్తి ఉందా అని అడుగుతాడు. ఆనందంతో పొంగిపోతాడు కృష్ణ పరమాత్ముడు. అలాగా ఆ బిల్వమంగళే తర్వాత సూరదాస్గా మనకి పరిచయం అవుతాడు. ఈయన మీద అనేక కథలున్నాయి బృందావనంలో. అంటే మనస్సుని పరిపూర్ణంగా పరమాత్ముడికి అర్పించిన తర్వాత ఇక మిగతా ఏవైతే కనిపిస్తూ ఉంటాయో లోకంలో అవన్నీ అంత ఆనందాన్ని ఇవ్వవు. అలాంటి అనన్యమైన భక్తుల కోసం ఆ విశ్వ చైతన్యం రూపం తీసుకుని కిందకి వస్తుంది అని చెప్తారు. ఇది ఎంతో మంది భక్తుల యొక్క స్వ అనుభవంలో ఉంది. కాబట్టి ఎప్పటికీ కింద పడే అవకాశమే ఉండదు. కానీ ఒక్క విషయం నువ్వు చేయవలసింది ఉంది. ఏంటి అంటే, ఎప్పుడైతే నీ మనసులో వ్యామోహం కానీ, ఎప్పుడైతే నువ్వు ఈ ప్రాపంచిక విషయాల పట్ల నీ దృష్టి మల్లుతూ ఉంటుందో అప్పుడు నువ్వు లోపలికి ప్రయాణం చెయ్యాలి.
అంటే మీరు కూడా ముళ్ళతో కళ్ళు పొడి చేసుకుంటానని అనకండి. ఇది అందరూ ప్రయత్నించేది కాదు, సహజ సిద్ధంగా జరిగే ఒక జీవుని యాత్ర. కళ్ళు పొడుచుకోవడం అంటే ఇంకొక రకంగా ఈ లోకంలో సహజమైన భౌతిక దృష్టి నుండి కాకుండా ఆధ్యాత్మిక దృష్టి నుండి చూడు. అప్పుడు నువ్వు సర్వత్రా కృష్ణుణ్ణే చూడగలుగుతావు. కాబట్టి కృష్ణుడి మీద మోహం కన్నా ప్రేమ కలుగుతుంది. మోహం కోరుకుంటుంది, ప్రేమ ఆరాధిస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో మోహం ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళు కావాలి, వాళ్ళు కావాలి, ఇవి కావాలి, అవి కావాలని కోరుకుంటున్నారు. ప్రేమ ఉంది అనుకోండి, అందరూ ఆనందంగా ఉండాలని ఆ ప్రేమను పంచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా మన యొక్క ప్రతి ఇంద్రియ శక్తిని పరమాత్ముడి వైపుకి తిప్పుకోవాలి. నువ్వు అలా తిప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు పరమాత్ముడు వచ్చి ఆ ఇంద్రియ శక్తిని చైతన్యపరుస్తారు. అంటే ఇప్పుడు ఇతను బాహ్య దృష్టితో చూడట్లేదు, నాకు ఈ ప్రపంచంలో ఉన్న ఏవైతే ఉన్నాయో వాటికన్నా కృష్ణ పరమాత్ముడే ముఖ్యం, దైవమే ముఖ్యం, సత్యమే ముఖ్యం, ధర్మమే ముఖ్యం. అధర్మంగా ఒక స్త్రీ యొక్క సుఖాన్ని పొందడం అనేది చాలా తప్పు. కాబట్టి అటువంటి సుఖములు నాకు వద్దు. ఏ సుఖమైతే అధర్మంగా నేను పొందుతానో అటువంటి సుఖాన్ని నేను స్వీకరించను అని కనుక నువ్వు జ్ఞాన దృష్టితో ఏకీభావంతో కనుక స్థిరంగా ఉండి కృష్ణనామాన్ని పలుకుతావో అప్పుడు కృష్ణ పరమాత్ముడు ఏం చేస్తాడు? నీ లోపలున్న జ్ఞాన చక్షువుని వికసింపచేస్తాడు. ఆటోమేటిక్గా నువ్వు ప్రతిదీ కూడా ఆ జ్ఞాన కోణం నుండే చూస్తావు. కాబట్టి ప్రతి విషయంలోనూ నీకు పరమాత్ముడే కనిపించడం మొదలు పెడతాడు, వినిపించడం మొదలు పెడతాడు. మాట్లాడటం అలానే మాట్లాడతావు, నీ మాట మధురంగా మారిపోవడం ఉంటుంది. అందుకనే సూరదాసు యొక్క కీర్తనలు ఈ రోజుకి మనం ఎన్నో పాడుకుంటూ ఉంటాం. ఆయన గురించి ఎన్నో కీర్తనలు. నార్త్ సైడ్ అయితే ఇంకా అసలు చెప్పనవసరంలా. ఇలాగా ప్రయాణం చేయాలి. ఎప్పుడైతే ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడో అటువంటి భక్తుడు ఎప్పుడూ కూడా కింద పడిపోడు. ఎందుకని? జ్ఞాన చక్షుని నేను వికసింప చేస్తాను, నేను పక్కన ఉండి చేయ పట్టుకుని వాళ్ళని నడిపిస్తాను అని చెప్పి ఈ శ్లోకంలో మనకి కృష్ణ పరమాత్ముడు చక్కగా తెలియచేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ ముందు చెప్పిన శ్లోకంలో విశ్వాసము, భక్తి, శ్రద్ధ నియమంగా నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఆ చేసుకునేటప్పుడు నువ్వు ఏవైతే నియమంగా చేస్తూ ఉన్నావో, ఏ ధర్మాన్నైతే పరమాత్ముడి రూపంలో చూస్తున్నావో ఆ ధర్మాన్ని నువ్వు ఆచరించుకుంటూ వెళ్ళిపోవడమే. ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లోనూ అధర్మ మార్గంలో ప్రయాణం చేయడానికి నువ్వు నిన్ను నీవు ప్రలోభ పెట్టుకోకూడదు. ఆ మార్గాలు నీ ముందుకు వచ్చినా అవి తుచ్చమైనవిగా వదిలేసి నీ ప్రయాణం కృష్ణ పరమాత్ముడి వైపుకి తిప్పుకోవాలి. ఎప్పుడైతే అలా తిప్పుకుంటావో నువ్వు ఆనందంగా ఉంటావు. ఇక్కడ ఇంకొక మాట చెప్తాను. సహజంగా మొండిగా వాదించే వాళ్ళు అయితే ఏముంది, జీవితాన్ని ఏమి అనుభవించకుండా కృష్ణ కృష్ణ అంటూ సరిపోతుందా అని అనుకునే కొంతమంది ప్రశ్న వేస్తారు, కర్మానుసారాన నువ్వు అనుభవించాల్సినవన్నీ అనుభవిస్తూనే కృష్ణ పరమాత్ముని వైపు పరిపూర్ణమైన దృష్టి పెట్టగలవు. అది ఏ ఇక్కడ చెప్పే పరమ గుహ్య యోగం. కర్మానుసారాన నీకున్న గృహస్థాశ్రమంలో నీకున్న ధర్మాలన్నీ కూడా సద్భావనతో, సకామ భావంతో, నిష్కామ భావంతో, సేవాభావంతో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతూనే నిరంతరం నీ మనస్సు కృష్ణ పరమాత్మని యందు లీలమయ్యేలాగా నీ జ్ఞాన చక్షుతో ఈ లోకాన్ని చూడగలుగుతావు. అప్పుడు లోకం వేసిన నిందలు కానీ, లోకం చేసే పొగడ్త కానీ, లోకం చూపించే ఆశలు కానీ, లేదా లోకంలో ఏదన్నా పొందాలని నీవు బాహ్య ప్రయాణం ఏది నిన్ను ప్రభావం చేయదు. కాబట్టి ఇప్పుడు కళ్ళు పొడుచుకోని అవసరంలా, సరి అయిన దృష్టితో, జ్ఞాన దృష్టితో చూస్తే చాలు, అనిశ్చితమైన నిర్ణయం తీసుకుంటే చాలు. అలా తీసుకుని ప్రయాణం చేయగలిగితే ఎప్పుడు పరమాత్ముడిని మనం చూడగలుగుతాం, దర్శించగలుగుతాం, ఆ స్థితిలో ఆనందంగా జీవించగలుగుతాం. ఇది ఈ శ్లోకంలో వివరించారు. ఇక రాబో శ్లోకాల్లో కృష్ణ పరమాత్ముడు అసలు నన్ను ఎలాగ అంటే కొలవాలి, ఎలా నన్ను నిరంతరం నాతో ఉండాలనే విశేష అంశాలను తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ఉపదేశాలను మనం పూర్తిగా మనసులోకి తీసుకొని సాధ్యమైన విషయంలో విషయ లంపటాల్లో పడకుండా మనస్సుని పరమాత్మని యందు లగ్నం చేస్తూ ప్రయాణం చేసే ప్రయత్నం చేద్దాం. అలాంటి ఒక సాధనను మనం నిత్యము చేసేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకుంటే ప్రతిరోజు నువ్వు అటువంటి మార్గంలో ప్రయాణం చేస్తూ కొద్ది కొద్దిగా ఆ పరమాత్మని చెంతకు చేరుకోగలుగుతావు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.